యూనియన్ పబ్లిక్ సర్వీస్ పరీక్షల్ని క్లియర్ చేసి ఇండియన్ ఫారెస్ట్
నాయకుడిగా ఈ రాష్ట్ర పురోభివృద్ధి కోసం అనుక్షణం కృషి చేస్తున్న వ్యక్తి అది kurnool జిల్లాకు పెద్ద సంఖ్యలో పరిశ్రమలు తీసుకొస్తున్న వ్యక్తి, kurnool జిల్లాకు వేలాది సంఖ్యలో ఉద్యోగాలు ఉపాధి కార్యక్రమాలు తీసుకొస్తున్న వ్యక్తి, ఆదర్శప్రాయమైన నాయకుడు మన ప్రియతమ మంత్రివర్యులు శ్రీ టీజీ భరత్ గారిని మనస్ఫూర్తిగా మీ అందరి హర్షధ్వానాల మధ్య సాదరంగా, సగౌరవంగా, సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఏ కష్టం వచ్చినా గుర్తొచ్చే నాయకుడు. అతని రాక కోసం ఉదయం నుంచి మనం ఎదురు చూస్తూ ఉన్నాం. వారి కోసం ఎదురు చూస్తూ మన కార్యక్రమాలన్నీ కూడా మనం వెనక్కి జరుపుకుంటూ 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 వస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలకు అందరికీ kurnool నగర బలిజ సంఘం 23వ మహాబలిజ వనభోజనాల కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది.
ధన్యవాదాలు సార్.
ఈ మహాబలిజ వనభోజన కార్యక్రమంలో
మీరు అనంతపురం జిల్లాలోని ఒక బలిజ వీరుని జీవిత చరిత్రపై చేసిన పరిశోధన మనలోని శౌర్య పరాక్రమాలు ప్రపంచానికి తెలియజేసేందుకు ఒక వేదిక అయింది.
బలిజ పెద్దలు అందరూ కలిసి బీద పిల్లలకు సహాయ కార్యక్రమాలలో వారికి పేదలకు స్కాలర్షిప్స్ మరియు వారి ఉన్నత చదువుల కొరకు స్కాలర్షిప్స్ ఏర్పాటు చేయడమైనది.
అలాగే మీరు రాసిన అనేక మంచి రచనలు సమాజానికి ఎంతో ఉపయోగపడ్డాయి.
అలాగే ఆటలు పాటలు పోటీలతో పిల్లలు వైవిధ్యభరితమైన గేమ్స్ ఆడుతూ వాటికి బహుమతులు అందజేసుకుంటూ ఈ వనభోజన కార్యక్రమాల్లో కలిసిమెలిసి అందరూ ముందుకెళ్తూ మా బలిజలు అందరూ ఐక్యతతో ముందుకు వస్తూ ఈ 23వ మహా వనభోజన కార్యక్రమం kurnool నగర బలిజ సంఘము పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సవినయంగా అందరికీ ప్రత్యేకంగా ఆహ్వానం తెలిపి వచ్చిన వారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ kurnool నగర బలిజ సంఘం ప్రధాన కార్యదర్శి మల్లెం రవికుమార్ రాయల్.
ముఖ్యంగా మన కుల చరిత్రను తెలియజేయడంలో మీరు విశేషమైన కృషి చేశారు. ఈ సందర్భంగా మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అనంతపురం నుంచి మా ఆత్మీయ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినందుకు మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Thank you sir, thank you very much.
kurnool వనభోజన కార్యక్రమానికి వచ్చేసిన బలిజ బంధువులందరికీ, ఈ కార్యక్రమానికి ముందు నిన్నట్టున్న మా బలిజ సంఘ కమిటీ వారికి ధన్యవాదాలు. ఎందుకంటే వారు ఎంతో పని ఉన్నా, జాబ్స్ ఉన్నా ఈ టయాన్ని కేటాయించి ఇక్కడికి మా బలిజ బంధువులందరినీ ఏకం చేయడానికి ఎంత కృషో, ఒక పెళ్లి జరిగితే కార్డులు ఇవ్వడమే ఎంత కష్టమో అది ఒక బాధ్యత. కానీ అలాంటి బాధ్యత విడదీసి ఈ రోజు మన కోసం వాళ్ళు తిప్పలు పడుతున్నారంటే వారికి పని పాట లేక కాదు, వారికి ఎంతో పని ఉన్నా మన కోసం తిప్పలు పడతారు. కానీ వాళ్ళు మనం అందరం వారికి సహకరించి ఇప్పుడే కాదు రాబో కాలంలో ఏ రోజు సరే వాళ్ళు ఒక పిలుపు మేరకే మనము ఎక్కడ ప్రోగ్రాం ఉంటే అక్కడ పోయి మనం ఏ విధంగా ఉన్నామో, మనం ఎక్కడెక్కడ ఇబ్బందులు పడుతున్నామో అన్న విషయాలు కూడా చర్చించుకోవడానికి ఒక సభా వేదిక. వనభోజనం ఒక్కటే కాకుండా వనభోజనంలో ఏమేమి ఉన్నాయి, మన బలిజలకు ఏమి ఇబ్బందులు ఉన్నాయి, మనం ఎక్కడ దెబ్బతింటున్నాము, మనం ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నాం అన్న విషయాలన్నీ తెలుసుకోవడానికి ఒక వేదిక కూడా ఈ ప్రసంగము. కాబట్టి దయచేసి మీరు బలిజ బంధువులందరూ జిల్లాలో ఎక్కడున్నా మా పెద్దల ఆహ్వానం మేరకు వెంటనే వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. నా పేరు ఈవి రమణ, సింగిల్ చైర్మన్, ఉలిందకొండ.